అంటే మీకు అర్థం, మీకు ఇంకా తెలియలేదా?
ప్రూఫ్ లేనిది నేను మాట్లాడకూడదండి.
మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ జరగటము, కోర్టు నుంచి రావటము, ఆ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగటము, మధ్యలో ఆగిపోవటం, ఈ మొత్తం వ్యవహారంలో కాన్స్పిరేటర్స్గా ఎవరని మీరు భావిస్తున్నారు? ఎవరున్నారని మీ ఆలోచన?
సో రైట్ now again ఎనిమిది మంది పేర్లు అయితే వచ్చాయి, ఇంకా చాలామంది ఉన్నారు దీని వెనకాల.
ఎవరు ఎవరెవరు మీ మీకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎవరెవరు?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి నా నోటితో నేను చెప్పకూడదు. నా అనుమానాలన్నీ నేను సిబిఐ వాళ్ళకి చెప్పాను. ఇంకా ఏమేమి ఏ లైన్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయాలో కూడా చెప్పాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేశాను. Let's leave it at that. మీరు అడిగిన క్వశ్చన్కు I missed out some more names. B L Ravindra Reddy garu. Sorry, I probably missed several other names from various parties.
అదే మీరు జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్ పార్టీని ఓడించండి, ఇటువంటి పార్టీ వస్తే మళ్ళీ ఇటువంటి దురాఘాతాలే జరుగుతాయని చెప్పి చెప్తున్నారు కదా. సో అందరినీ రిక్వెస్ట్ చేసే బదులు మీరు కూడా మీరే ఎందుకు కడపలో పోటీ చేయకూడదు ఓ పార్టీ తరఫున? మీరే ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకూడదు? వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
My fight is for the justice. నా ఇప్పటి వరకు నా పోరాటం జస్టిస్ కోసం. జస్టిస్ ఎందుకు కావాలి? సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలి. సొసైటీ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది జస్టిస్ కావాలి. సో I will approach, ప్రజలకి కూడా పోవాల్సింది ఉంటుంది. This is the start for that. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు. It will come to that.
Madam, గతంలో మిమ్మల్ని ఈ కేసుల నుంచి వెనక్కి తప్పుకుంటే బాగుంటుంది అనేది కూడా మీ అనుచ మీ సహచరులకు కూడా చాలామందికి చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అట్లాంటి ఏమైనా బెదిరింపులు ఉన్నాయా మళ్ళీ?
దస్తగిరి ఇట్లాంటి వాళ్ళందరినీ థ్రెట్ చేస్తున్నారు, లేదంటే ఇండ్యూస్ చేస్తున్నారు. మీ మీకు కూడా థ్రెట్ థ్రెటన్స్ కానీ ఇండ్యూసెస్ కానీ వచ్చాయా?
ఇప్పుడు నా మీద కేసులు పెట్టారంటే what does that mean?
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది మీ బ్రదరేగా మేడం. మీరేమో అనుమానం వ్యక్తం చేయలేని పరిస్థితి, నేను కరెక్ట్ వాళ్ళని చెప్పలేని పరిస్థితి అని చెప్తున్నారు. కానీ ప్రొటెక్షన్ చేస్తుంది కూడా ఇంకో బ్రదరే కదా మేడం, ఇంకో మీ బ్రదర్ని కూడా.
కరెక్ట్. రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకుంటే మా మీద కేసులు పెడతారా?
మేడం, ఒకనొక దశలో ఈ కేసులో మీ హస్బెండ్ మీద కూడా ఆరోపణలు వచ్చాయి. అంటే అపోజి అపోనెంట్స్ మీ హస్బెండ్ పాత్ర కూడా ఉంది అని చెప్పేసి అన్నారు.
అవును,
దాని మీద ఏమంటారు?
ఈ మాట ఎప్పుడు వచ్చినా కానీ నాది ఒకే ఆన్సర్ అండి. Nobody is beyond suspicion, including me. ప్రతి ఒక్కరిని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే. సిబిఐ నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నన్ను సస్పెక్ట్గానే క్వశ్చన్ చేసింది.
సో నన్ను కూడా ఇన్వెస్టిగేట్ చేశారు, మా హస్బెండ్ని కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. We're not beyond, there is nothing like a golden crown sitting on top of our head that we're holier than thou. We're all suspects. Yes, that is why proper investigation has to be done. Investigation చేశారు, ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు కాదు వీళ్ళు అని చెప్పారు. అది ట్రయల్కి వెళ్ళాలి, కన్విక్షన్ రావాలి. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకి ప్రూఫ్ వచ్చేది. కావాలి, ట్రయల్ కావాలి. ట్రయల్ రానే ఈ పదకొండు కేసులు పన్నెండు సంవత్సరాలుగా ట్రయలే మొదలు పెట్టలేదు. అట్లా స్టేట్ స్టేట్లోకి ఇది పోకూడదు. ఇప్పుడు ఏమవుతుంది, మాకు ఇంకా కన్విక్షన్ రాలేదు కదా, మేము ఇంకా we are clear of doubt అంటారు, మేము ఇంకా చేయలేదు అని అనగలుగుతారు. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకు ఫైనల్ అవుట్కమ్ వచ్చేది. సో ట్రయల్ జరగాలి, ఆ ట్రయల్ జరగనివ్వాలి.
రామ్ సింగ్ మారిన తర్వాత సుప్రీం సిబిఐ దర్యాప్తులో ఏమన్నా మార్పులు వచ్చాయా మ్యామ్? లేకపోతే
సిబిఐ అనేది ఒక సిస్టమ్ అండి, ఒక మనిషి మీద ఆధారపడి ఉండదు. రామ్ సింగ్ అనేది ఒక మనిషి, దాంట్లో ఏ ఒక్కరు తన సొంతంగా యాక్ట్ చేయరు. అట్లానే రామ్ సింగ్ గారు కూడా తన సొంతంగా ఏం డెసిషన్స్ తీసుకోరు. ఆయన కింద ఆఫీసర్స్ ఉంటారు, ఆయన పైన ఆఫీసర్స్ ఉంటారు. పైన నుంచి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా కింది వాళ్ళు ఒక్క ఒక్కరు కూడా will not move forward. Same thing ఇప్పుడు కూడా there is system that there will be from sub inspector, inspector, D S P, A S P, S P, J D, A D, director అందరూ ఉంటారు. అండ్ సిబిఐలో they have a system, ఏ ఒక్క మనిషి మీద ఆధారపడి ఉండరు. That is the difference bit that's advantage of C B I. No individual person is above the system there.
ఈ కేసులో అవినాష్ రెడ్డికి శిక్ష పడుతుంది అనుకుంటున్నారా లేదా?
పడాలి, పడుతుంది. తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోకూడదు.
ఎందుకని డిలే?
ఆ డిలే సిస్టంలో ఉంది కాబట్టి పోరాడుతున్నాము. ఆ డిలే కాకుండా కొంచెం ముందుకు పోవాలని మీ ముందుకు వస్తున్నాను.
అవినాష్ రెడ్డి దగ్గర ఆగిపోతుందా? లార్జర్ కాన్స్పిరసీని కూడా దీంట్లో ఎక్స్ట్రాక్ట్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది, అంతవరకు పోదు పోతుందని అనుకుంటున్నారు?
అవినాష్ రెడ్డికి హెల్ప్ చేస్తున్న జగన్ రెడ్డి, భారతి రెడ్డిలకు కూడా శిక్ష పడే అవకాశం ఉందా?
My request is yes, they need to investigate further. చూద్దాం ఏం చేస్తారు.
ఇప్పుడు దస్తగిరి కూడా తన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పి ఆంధ్రాలో తను బతకలేను, తెలంగాణలో రక్షణ కల్పించమని తెలంగాణకు వచ్చాడు మేడం. దాని మీద ఏమన్నా మాట్లాడతారా?
Dastagiri again news పేపర్లు, వీడియోలు, టీవీలో చూ ఆర్ యూట్యూబ్లో చూడడం జరిగే వల్ల నాకు అర్థమైంది వచ్చేసి, దస్తగిరిని ఏ ఫైవ్ డి శివశంకర్ రెడ్డి కొడుకు జైల్లో కలిశాడంట. కలిసి ప్రలోభ ప్రలోభ పెట్టాలని ప్రయత్నించాడు. ఇరవై కోట్లు ఇస్ ఇస్తాము, రామ్ సింగ్ ఫోర్స్ చేసి నీ చేత చెప్పించాడు అని చెప్పి అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జైల్ అథారిటీస్కి తెలియదా ఇది అక్యూజ్డ్ కొడుకు అక్కడ అప్రూవర్ ఉన్నాడు అని చెప్పి? ఎట్లా అలౌ చేస్తారు జైల్ అథారిటీస్? సో అక్కడే మనకు తెలుస్తుంది ఎంత ప్రెషర్స్ ఉన్నాయో అని చెప్పేసి.
మీరు దాని గురించి ఏమైనా కంప్లైంట్ చేశారా మ్యామ్ సిబిఐకి? ఇట్లా గవర్నమెంట్ మెషినరీ.
జైల్లో ప్రలోభాలు.
ఇన్ఫర్మేషన్ అయితే పాస్ ఆన్ చేశాను. Let me complete this. So అంత లెవెల్కి ప్రలోభ పెట్టగలిగారు అంటే గన మన సిస్టమ్ ఎక్కడ ఉంది? We need to correct the system. I'm actually surprised that the strength that that person has. అంత ధైర్యంగా ముందుకొచ్చి చెప్పగలుగుతున్నాడు అంటే గన ఇది కోర్టులు పరిగణ పరిగణలోకి తీసుకొని ఏం చేయాలనో they have to give the orders, because ఇట్లాంటి should not be gone uncontested. Yes, to answer your question, ఆ ఇన్ఫర్మేషన్ అయితే has been passed on.
Madam, చిన్న లిక్కర్ కేసు లాంటి కేసులు జరుగుతున్నాయి, వరుసగా సిబిఐ నోటీసులు ఇచ్చి దూకుడు పెంచుతుంది. ఇంత పెద్ద మర్డర్ జరిగింది, దీంట్లో ఎనిమిది మంది పేర్లు ఉన్నాయి. అయినా కానీ సిబిఐ ఇంకా ఐదేళ్ల పాటు ప్రొలాంగ్ చేస్తూ ఇంత వెయిట్ చేయ లాంగ్ చేయడం కూడా మీకు ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తారా వారి మీద? అంటే ప్రెజర్ ఉంది, ప్రెజర్ ప్రెజర్ పెట్టి అట్లా చేస్తున్నారు.
జగన్ తన అధికారాన్ని అధిక జగన్ తన అధికారాన్ని ఏమైనా దుర్వినియోగం చేస్తున్నారా ఈ విషయంలో?
డెఫినెట్గా ప్రెషర్ ఉంది, సిబిఐ మీద ప్రెషర్ ఉంది. ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే ap news మనకు నేషనల్ మీడియాలో వచ్చేది మీరు గమనిస్తారా? ఎంత పర్సంటేజ్ ఆఫ్ ap news మనకు నేషనల్ మీడియాలో వస్తుంది? ఈరోజు ఈ ప్రెస్ మీట్కి how many national medias are here? So how much pressure is there on the media? You tell me. This is a question that you have to answer. If the same incident had happened in, say, Delhi or U P or Maharashtra, wouldn't it ca- carry a lot more coverage? Why is it that when the chief minister's brother and the chief minister's uncle is murdered, it is not carried in the national media?
I had no plan of having this meeting here in Delhi. I was here, I happened to be here in Delhi because I had a meeting yesterday on tuberculosis, which is one of the diseases I treat with. We had a meeting of U, some representatives from U S A I D, W H O, Central T B Division. We are all having a meeting on how to improve the quality of treatment. Since I came for that meeting, I figured why not try to talk about this here. I changed my flight ticket. Otherwise, I was supposed to have left yesterday. I changed my flight ticket to stay back here for another day, thinking that if I talk about this in the national capital, hopefully people here will realize what is happening in the state of A P. But I can see the amount of influence that is there on the media also, that I have hardly any representation from the national media. And thank you, A N I and P T I, for being here.
You mean Jaganmohan Reddy is influencing national media?
Don't you think so? You, you should answer this question. You are from the media.
Madam, me father
I can suspect, but you know it better.
Madam me father చనిపోయినప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ డే వన్ మీడియాకి చెప్పింది కూడా అరౌండ్ నైన్ అనుకుంటా. ఆ టైంలో విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారని కూడా చెప్పారు. ఆయన మీద కూడా ఇప్పటి వరకు ఎక్కడ విచారణ చేయలేదు, వారిని పిలవను కూడా పిలవలేదు.
ఎందుకు క్వశ్చన్ చేయలేదు ఆయనని? ఎందుకు క్వశ్చన్ చేయలేదు విజయసాయి రెడ్డి గారిని? If it's required, it needs to be done. If it's not required, it's not required. But at least it needs to be addressed.
Jaganmohan Reddy Avinash రెడ్డిని రక్షించడానికి ఆయనకు శిక్ష పడుద్దనే, లేకపోతే ఇంకా వేరే ఏమైనా బలమైన కారణాలు కానీ ఇతర విషయాలు వెలుగులోకి వస్తాయని దాన్ని అవాయిడ్ చేయడం కోసం, అవి బయటికి రాకుండా ఉండడం కోసమే అతన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనుకోవచ్చు.
అవినాష్ రెడ్డి జగన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
రెండు ఉండొచ్చు కదా, రెండు అది కూడా ఉండొచ్చు కదా. These are all speculations. And thank you all.
Madam, ఫైనల్గా ఇప్పుడు రాజకీయాల గురించి మీరు రాజకీయాల్లోకి వస్తారా అనేది ముందు నుంచి చెప్తా ఉన్నారు. ఒకవేళ మీ ప్లేస్లో మీ మదర్ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
Possibilities are there for anybody to contest. ఇప్పటికైతే ఏమి ఇంకా డిసిషన్ తీసుకోలేదు. చూద్దాం how things go by.
వేరే వాళ్ళు ఎవరైనా పోటీ చేస్తే కడప, పులివెందుల నుంచి మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందా? Means other than
Will my family support me if I contest or somebody from my family contest in Kadapa, Pulivendula? I don't know. I have not got much support all this while. ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయడం, I think I have learned to believe that people who believe in cause will help me. ప్రజల దగ్గర ఉండే ఆదరణ కంటే is much better to me today than my family.
Madam, సమాజం కోసం మీ నాన్న కోసం న్యాయ పో- పోరాటం చేస్తున్నారు అంటున్నారు. చీఫ్ మినిస్టర్ పైన పదకొండు కేసులు ఉన్నాయి. సో పీఎంని ఆయన ఎప్పుడు కలుస్తుంటారు. సో మీరు ప్రధానికి ఏమైనా లేఖ రాయేస్తారా ఈ విషయాలపైన? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన కేసులకు సంబంధించి కానీ, మీ పర్సనల్ ఇష్యూస్కి సంబంధించి కానీ, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ సంబంధించి పీఎంకి అండ్ రాష్ట్రపతికి వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్తారు?
ఆల్రెడీ రాయడం జరిగిందండి. Any significant development will will be written to all the necessary officials. Yes, regular.
అంటే Influence అవుతుంది అంటున్నారు కదా, సెంటర్లో BJP రూలింగ్లో ఉంది.
Of course I'm nobody, so I will not get appointments. నాకు ఎవరు అపాయింట్మెంట్స్ ఇవ్వరు. But paper and pen still works. You think this would ఇంత వరకు వచ్చిందంటే అవి చేయకుండా వచ్చింటుందా? Life is easier today because of emails and soft portals available, which is and letters of course.
M P Avinash Reddy మీద Avinash Reddy మీద యాక్షన్ తీసుకోమని మీరు ఓం బిర్లా కూడా లెటర్ రాశారు కదా మేడం, దాని గురించి ఏదైనా రిప్లై కానీ యాక్షన్ ఏదైనా ఉందా?
నా observation, any documentations that you send to the any of the government offices in, I don't know what ఇది, what is the normal procedure, దాని రూల్స్ నాకు తెలియదు, కానీ ఎప్పుడు it's a one way traffic. మన వరకు మనం రాస్తుంటాం, అది చూస్తారా చూడరా ఏమవుతుంది is something, మనకి రిటర్న్ ఇన్ఫర్మేషన్ రాదు. కొంతవరకు యాక్షన్స్లో చూస్తాము, అది మనం చేసిన ఎఫర్ట్ వల్ల యాక్షన్ అవుతుందా లేకపోతే దానంతకు తాను యాక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయా, you never know. Thank you.
Okay, कोई नहीं कोई नहीं, ठीक है ठीक है।
रुक जाओ, रुक जाओ, कहाँ जा रहे हो?
We want your white civil I D.
आओ भाई।